హాయ్ గైస్, అందరికీ good evening, welcome back to one more vlog in Delhi. ఈ రోజు డే 3 అనమాట. సో ఈ రోజు మనమైతే హాజీ చికెన్ ఫ్రైడ్ షాప్ అయితే వెళ్తున్నాం అనమాట. సో అది చాందిని చౌక్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం వచ్చేసి నోయిడా సెక్టర్ 93లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి క్యాబ్ అయితే బుక్ చేశాను. సో ఇంకా డైరెక్ట్ గా అక్కడైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఇండియాలోనే the most famous trending అయిన పర్సన్ అనమాట. వన్స్ అపాన్ ఏ టైం అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు అవ్వచ్చు. మనమైతే లేట్ లేకుండా అక్కడికి అయితే వెళ్ళి అసలు చికెన్ ఎలా ఉంటది, అతను 2 o'clock అయితే కూర్చొని ఈవినింగ్ మధ్యాహ్నం 2 o'clock కూర్చొని నైట్ 12 గంటల వరకు కూర్చున్నోడు కూర్చున్నట్టే ఉంటాడంట చికెన్ కట్ చేస్తూ. సో ఇలాంటి విషయాలు కూడా అన్ని అక్కడికి అయితే తెలుసుకుందాం. లేట్ లేకుండా మనం ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రిఫర్ చేయండి. మనమైతే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రో లేండి బ్రో, ఏంటి బ్రో,
Hi. Okay, ready.
ఏం రెడీ బ్రో, టైం చూడు బ్రో, ఎంత అయింది,
Okay, I'm ready, I'm ready, I'm ready, I'm ready.
వెళ్దామా?
Okay.
So మీకైతే రూమ్ చూపించట్లేదు, ఎందుకంటే ఇంత గలీజ్గా ఉంటుంది మా రూమ్. ఎందుకంటే వాడు బాగానే ఇచ్చాడు రూమ్, మేము దాన్ని గలీజ్ చేసాం అనమాట. సో దానికి కారణం ఎవరో కూడా చెప్తాను. ఈయనైతే అసలు కాదు, నువ్వైతే అసలు కాదు, నువ్వైతే అసలు కాదు, నువ్వు చాలా నీట్ గా డీసెంట్ గా పెట్టుకుంటావు ఎక్కడైనా సరే, నువ్వైతే అసలు కాదు, ఓకేనా?
నేను ఎందుకనే రాలేదు.
గైస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒకటే ఫుల్ ట్రాఫిక్ అనమాట మొత్తం కూడా. సో ఇక్కడ ఎందుకు మంచిగా సాంగ్స్ కూడా ఉన్నాయి పెట్టుకోవడానికి. సో ఏదో ఒకటి సాంగ్ పెడదాం కొంచెంసేపు ఆగి. ఫస్ట్ హైవే కనెక్ట్ అవ్వాలి మనం. సో ఫస్ట్ మనం అయితే జమా మసీద్ ఎంట్రన్స్ లో అయితే ఆగిపోతాం అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి ట్రాఫిక్ ఎక్కువ ఉంటది, వెహికల్స్ లోపలికి వెళ్ళవు, ఓన్లీ వాకింగ్ ఉంటది అనమాట. సో అందుకని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తాం కాబట్టి. సో మొత్తం కూడా మంచిగా వ్లాగ్ అయితే చూపిస్తా, హాజీ చికెన్ షాప్ కానీ మొత్తం కూడా. సో మీకు మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా ఉంటుంది అనమాట. ఢిల్లీలో నచ్చే విషయం అని ఉందంటే వెదర్ డే అయినా మార్నింగ్ అయినా కానీ చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. సో అదొక్కటే అనమాట. స్టార్ట్ అయితే ఫుల్ ట్రాఫిక్ లో ఇరుక్కుపోయాం గైస్ అసలు. చూడండి 16 కిలోమీటర్లు 48 మినిట్స్ అయితే చూపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లా. పక్క ట్రాఫిక్, ఒక పక్క వచ్చేసి బాలయ్య బాబు వచ్చాడు ఇప్పుడే. మంచి వైబ్ గైస్. సో చాలా బాగుంటది. సో ఎప్పుడైనా టైం ఉంటే నేను మళ్ళీ విజిట్ అయినప్పుడు డెఫినెట్ గా ఎక్స్ప్లోర్ అయితే చేస్తా గైస్ మీకోసం. ఎప్పుడైనా మీరు సింగిల్ గానే బయటికి రండి గైస్, ఇలాంటి వాళ్ళు బయటికి రావద్దు. వచ్చిన దగ్గర నుంచి ఓ ఫోను ఎందుకు వస్తారో తెలియదు. ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చి తిని ఫుడ్ ఎంజాయ్ చేద్దామని కాదు, ఫోన్లు మీరు మారరు.
సరే ఊరుకోవే, ఊరుకో ఊరుకో,
ఊరుకో ఊరుకో ఎద్దులో ఉన్న ఏడిస్తే బాగోదు.
బాగోదు. ఎన్నెన్నో అనుకుంటావు, అన్ని జరుగుతాయి ఏంటి?
సో అన్ని జరుగుతాయండి. సో మనం ఏంటంటే ఇప్పుడు జమా మసీద్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ అయితే నడవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత హాజీ మొహమ్మద్ చికెన్ అయితే ట్రై చేద్దాం గాయస్. సో మచ్ ఎక్సైటెడ్ అనమాట. ఎందుకంటే 3 years back Delhi వచ్చినప్పుడే ట్రై చేద్దాం అనుకున్నా, కుదరలేదు. But this time much excited and really waiting అనమాట.
అది చాలా బ్లాక్ కలర్ లో ఉంటదని విన్నాను ఆయిల్ అనేది, బట్ చూద్దాం ఎలా ఉంటది ఏంటి అనేది. అనమాట స్ట్రైట్ గా వెళ్ళాలి. ఇక్కడ జమా మసీద్ ఎక్కడో మనకు తెలీదు, బట్ చూద్దాం ముందుకెళ్ళి. గైస్ ఎప్పుడైనా సరే సింగిల్ గా ఉన్న వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయండి.
నిజమే.
అది నాలాంటి వాళ్ళతో, నేను సింగిల్ కాబట్టి.
ఇలాంటి వాళ్ళు మాటలు అసలు నమ్మదు బ్రో.
ఒరే ఒరే ఆగండి బాబు, ఇదంతా వెనకండి, ఇదంతా ఎడిట్ లో తీసేద్దాం.
మేము సింగిల్సే, మేము సింగిల్సే.
సో ఏం సింగిల్స్ అట్టే ఏంటి, నా సింగిల్ కదేంటి మరి.
నేను సింగిలే.
గైస్ ఇదే అనమాట చాందినీ చౌక్ అంటే. సో బోర్డు చూసారు కదా, చాందినీ చౌక్ ఇదే. సో మనమైతే చాందినీ చౌక్ దగ్గరకైతే వచ్చాం. మీకు దూరంగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు. సో కనిపించేదేనమాట జమా మసీద్ అనేది. సో కనిపిస్తుందా మీకు మసీద్? So that is Jama Masjid. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఆగండి. హాజీ ఎక్కడ జీ? తాత ఎక్కడున్నావు? తాత వచ్చాడే, తరిమి తరిమి కొట్టాడే. తాత కోసమేనయ్యా ఈ వీడియో అంతా కూడా. తాత ఏ షాప్ లో ఉన్నాడో కనిపించట్లేదు. ఏందయ్యా ఇది, ఇక్కడ చికెన్ కొడుతున్నారు, ఇక్కడ అమ్ముతున్నారు, ఏంటి విషయం అసలు హైలైట్ గా? ఏడ చికెన్ కొడుతున్నారు, ఏడ అమ్మేస్తున్నారు. చౌక చౌక చౌక, చాందినీ చౌక్ దగ్గర అన్ని చౌక. సో చౌక్ అంటే చాందినీ చౌక్, చౌక్ అంటే చౌక. సో అది విషయం. పర్ఫ్యూమ్స్, అత్తర్, it's okay it's okay. అత్తర్ అన్నమాట. అత్తరు సాయిబులారా. ఏ కొంటున్నావు నువ్వు మరి? ఢిల్లీ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి గైస్. మీరు ఏది పడితే అది కొంటా అని చెప్పేసి బేరం చేశారనుకో, తర్వాత కొనకపోతే మీరు రౌండ్ అప్ చేస్తారు. మిమ్మల్ని ఒక నలుగురు ఐదుగురు రౌండ్ అప్ చేస్తారు, అవసరమైతే కొడతారు. యాక్చువల్ గా కొట్టేంత వరకు వెళ్ళదు సీన్, ఎందుకంటే మీరు రౌండ్ అప్ చేయగానే కొనేస్తారు కాబట్టి. అదే మా వాడు చెప్తున్నా, నువ్వు ఎవరిని పడితే వాళ్ళ బేరాలు అడకాయా బాబు, మమ్మల్ని కూడా రౌండ్ అప్ చేస్తారు నీదయా అంట. అందుకు సో ఢిల్లీలో మీనా బజార్ అంటారు కదా, సో ఢిల్లీలో మీనా బజార్ అంటే ఇదేనమాట. చాలా ఫేమస్. లోపలికి వెళ్తే అన్ని కూడా మీకు చీప్ అండ్ బెస్ట్ ప్రైస్ లో దొరుకుతాయి. అందుకే నేనైతే వెళ్ళట్లేదు లోపలికి, ఎందుకంటే లోపలికి వెళ్ళి మరి బేరం చేసిన కొనకలేదు అనుకో చెక్కేస్తారు. అయిపోయింది నీ బతికి, అయిపోయింది ఈరోజు చెక్కేస్తారు నిన్ను. ఇది కాదు, వెనక మనుషులు వస్తున్నారా రారా అని చూసుకోవు నువ్వు.
విడిచిపెట్టేస్తున్నారు, నా వెనక వస్తున్నారంటే అలానే
ఎవరు నిన్ను మేము వదిలిపెడుతున్నావా? వదిలితే ఒక డజన్ మంది పిల్లల్ని కంటావు, నిన్ను మేము వదిలేస్తున్నామంట.
అది కాదు ఇక్కడ విషయం.
నవ్వు, అది కాదంట విషయం ఇక్కడ. సో గాయస్ ఏదైనా అనమాట మసీద్ మీకు కనిపిస్తుందా, జమా మసీద్. సో ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా క్లియర్ గా చూపిస్తా ఆగండి. షాప్ ఎక్కడుందో చూడండి రా అయ్యా, హాజీ షాప్ ఎక్కడుందో చూడండి రా బాబు. ఏంటిది కోడిని ఏంటి ఎలా ఎలా తీసాడు, ఇన్ని రకాల కోడి ఉంటదా?
ఏం పేరు?
హాజీ,
హాజీ.
హాజీ. బా ఫుల్ క్రౌడ్ గాయస్, మామూలు క్రౌడ్ కాదు, హెవీగా ఉంది క్రౌడ్ అయితే. సో ఇదేనమాట మసీదు, మీకు కనిపిస్తుందా? డే టైం అయితే ఇంకా క్లియర్ గా ఉంటుందేమో, నైట్ టైం అయ్యేసరికి క్లారిటీ లేదు. ఒరే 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 గుద్దుకున్నారా బాబు, వీళ్ళిద్దరు గుద్దుకున్నారు. ఆగు నువ్వు ఇక్కడ ఆగు.
హాజీ.
వీళ్ళిద్దరు గుద్దుకున్నారు. సో అదేనమాట జమా మసీద్. సో దానికి ఆపోజిట్ లో ఒక స్ట్రీట్ అయితే ఉంటది. ఇది ఒక లైక్ ఫుడ్ స్ట్రీట్ అనుకోండి. సో ఇక్కడ మీకు ఇంకా ఈజీగా చెప్తా, జమా మసీద్ కి ఆపోజిట్ లో యసీన్ హోటల్ అని ఉంటది. సో ఆ స్ట్రీట్ లో అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ స్ట్రీట్ లో వెళ్తే మీకు ఆ తాత అయితే ఉంటాడు. సో తాత దగ్గరికి అయితే వెళ్దాం గైస్. నేను చాలా యాంగ్జైటీగా ఉన్నా, ఎందుకంటే ఆశ అనమాట ఎప్పటికైనా తినాలని చెప్పేసి. ఇండియాలోనే the one of the famous కదా, సో అందుకని చెప్పి. బాబు రెడీయా? ఫేమస్ తాత చికెన్ తినడానికి రెడీయా నువ్వు? నువ్వు బాబు నువ్వు కూడా రెడీయా?
నేను రెడీ కాదు,
ఎందుకని?
నాకేదో రకంగా ఉంది. హలో,
అడిగితే చెప్పరా వీళ్ళు?
దుబాయ్ షేక్ ఉంది, దుబాయ్ షేక్, దుబాయ్ షేక్ మిమ్మల్ని పిలుస్తుంది.
వెళ్ళి పెట్టించుకోండి.
Hi, come to Delhi. ఏక్ దేదో, ఏ ట్రై చేయి, ఆ ట్రై చేయి, have it, have it, try చేయి, తిను తిను. గుద్ద అయ్యా నీకేనాడో పెడుతుండు తెలుగు తాగుదు.
अभी भी पप्पी ले लेंगे कभी भी।
Okay okay.
अभी भी बन जा तू मेरी बीवी।
టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. నేను చెప్పడం కాదు, మన వాళ్ళు చెప్తారు. ఎలా ఉంది? అద్దరిపోయింది. ఏదో కలిపిండయ్యా, నేనేడే ఉండిపోతా ఢిల్లీలో ఉండిపోతా. మా అమ్మ నాన్న చెప్పండి మీరే.
చాలా బాగుంది.
కమ్ టు ఢిల్లీ. తాగావా? బాగుంది, వర్త్. ఏంటి తాత లేడేంటి గైస్? తాత లేడు గైస్. ఇంత దూరం తాత కోసం వస్తే తాత లేడు. తాత వాళ్ళ అబ్బాయి ఉన్నాడు అనమాట. తాత డ్యూటీ ఆఫ్ అయింది అనుకుంటా ఈరోజు. సో లోపలికి వెళ్ళి ఇంక తిందామా మరి? తాత లేడు, వచ్చినందుకు చికెన్ అన్న తిందాం పండి. ఇదేంది గాయస్, నల్లగా ఉంది, బాగుంది, నల్ల నల్లగా. దీంట్లో తింటే తొందర చచ్చిపోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ తినేసేయండి. తొందర తినేసేయండి, తొందర తినేసేయండి, చచ్చిపోతారు. తొందర తినేసేయండి.
No doubt.
చచ్చిపోదాం డిసైడ్ అయినా కోడి అయితే చేప అయితే తిని చచ్చిపోదాం బండి, వెళ్ళిపోదాం ఇంకా తిందాం. ఇప్పుడు తినడానికి మన ముగ్గురు.
Rumali roti, half KG chicken.
అది ఎలా ఉంటుందో తెలీదు, పచ్చి పచ్చిగా ఉంది, ఎండి ఎండిగుంది, ఫ్రై ఫ్రైగా ఉంది, తింటే కానీ తెలీదు.
Okay, అంతే.
తర్వాత ఏమన్నా అయితే నన్ను విజయవాడ తీసుకెళ్ళండి, నువ్వు మా ఇంట్లో అప్పు చెప్పు.
తప్పకుండా
ఓకే, అది నాకేమన్నా అయితే మీదే బాధ్యత.
ఓకే, చూద్దాం ఏం జరుగుతుందో.
ముగ్గురికి బాధ్యతే, ముగ్గురికి బాధ్యతే,
అర్థం కాల. ముగ్గురు కలిసి వచ్చినప్పుడు ముగ్గురు బాధ్యతే. ఇక్కడ చికెన్ తిన్నామని ఈయన బాధ్యత తీసుకోడు.
అంతే కదా.
గైస్ షర్బత్ మాత్రం బాగుండింది. ఆయనకి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను షాక్ అయిపోయా. ఏక్ తేరా దో మేరా.
దో మేరా.
తీన్ తేరా టోటల్ మేరా గైస్. సో చికెన్ ఇదేనమాట, ఫ్రై, హాజీ చికెన్ ఫ్రై అనేది. సో చూడండి ఎలా ఉందో, నాకైతే తెలీదు టేస్ట్ ఎలా ఉందో, తినేటప్పుడు చెప్తా. అండ్ దానిలోకి ఏదో ఎల్లో కలర్ లో చట్నీ ఇచ్చిండు, ఆనియన్ ఇచ్చిండు, స్లైస్ రావడం, దాంతో పాటు నిమ్మకాయ ఇచ్చిండు, రొమాంటి రోటీ అయితే చెప్పాను. సో ఇది వీళ్ళందరూ ఎలా తింటున్నారంటే డైరెక్ట్ తింటున్నారు అనమాట. సో మనం కూడా ఇంకా తిందామా మరి, లేట్ లేకుండా
ఓకే.
తిందామా? ఆరంభికులమా?
రెడీ.
ఓకే. సో ఒక పీస్ ఇలా రుమాలి తీసుకొని ఈ ఎల్లో కలర్ పసుపు నీళ్ళల్లో ఇలా ముంచాలి. ఇలా ముంచి చికెన్ పీస్ ని ఇలా తీసుకొని ఇలా చికెన్ పీస్ తీసుకోవాలి. ఎవర్రా ఇక్కడ చికెన్ తిందామని చెప్పింది, ఎక్కడ్రా ఇక్కడ తినాలని కోరిక అని చెప్పింది.
నరికేయాలండి అది నువ్వే.
చచ్చే రకరకాలుగా ఉంది మాస్టరు, ఉప్పగా, పుల్లగా, తీయగా, కారంగా. బ్రో మన ముగ్గురు బిల్లు వచ్చేసి 320 రూపాయలు అయింది.
రెండు లేవర్ బ్రో.
రెండు లివర్లు ఏంటి, లివర్లు ఎక్స్ట్రా ఉండవేడా కుమారి అంటే లేదుగా. సో మొత్తం ఫ్రైడ్ చికెన్ అనమాట. దండం ఇంకెందుకులే ఇక్కడ చెప్తే అర్థమైద్ది. డబ్బులు అయితే మేము ఊరికే ఖర్చు పెట్టాం కదా, 300 అలా ఖర్చు పెట్టేసాం, వర్త్ కాదు.
చలో.
ఫుడ్ తినండి అసలు ఎలా తింటున్నారు చూడండి. పాపం వీళ్ళంతా ఫుడ్ లేని వాళ్ళు అనమాట, ఎవరో ఒకరు ఇప్పించిన ఫుడ్ తింటున్నారు. గైస్ ఆ ఫుడ్ వర్త్ అంటే వేస్ట్ గైస్, డబ్బులు వేస్ట్. తాత హైప్ ఇచ్చాడే గానీ అందరూ హైప్ ఇస్తున్నారు. ఉప్పు కండ గైస్, సముద్రంలో నీళ్లు తాగినట్టు ఉంది ఆ చికెన్. వర్తే కాదు, నాకైతే ఆ చికెన్ సముద్రంలో నీళ్లు తాగినట్టు ఉంది. మీరేమంటారు?
నాకైతే నచ్చలేదు.
నచ్చలేదా? నీకెలా ఉంది?
వాటరా?
సముద్రంలో ఉప్పు నీళ్ళు తాగినట్టే ఉంది నిజంగా కదా.
అంతేగా, అంతే.
అస్సలు one of the worst food in my life ఏదన్నా ఉందంటే అది ఇదే. ఇన్ని రోజులు ఆశపడ్డందుకు ఆశ నిరాశ అయిపోయింది. జమ్మా మసీద్ అనమాట. సో ఇదేనమాట జమ్మా మసీద్. సో అది వచ్చేసి జమ్మా మసీద్, ఇది వచ్చేసి I love Jamma Masjid అనే బోర్డు. సో మొత్తం అయిపోయింది గైస్. సో జమ్మా మసీద్ ఏరియా మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసేసాం. ఇంకా చిన్నగా క్యాబ్ అయితే బుక్ చేసుకొని కొంపకి వెళ్ళే టైం అయితే వచ్చింది. ఎందుకంటే రేపు మార్నింగ్ పని ఉంది. ఇక రేపు మార్నింగ్ కనుక మేము బయటికి వెళ్ళలేదు అనుకో, ఇంట్లో వాళ్ళు కుక్కర్లు కొట్టినట్టు కొడతారు. సో అందుకని ఆ పని మీద దీని పేరు ఏంటిది, ఖర్జూరం. ఖర్జూరం ఇంత డిఫరెంట్ టైప్ గా ఉంటుందని నాకు ఇప్పుడు దాకా తెలియదు. ఇది నల్లది, ఇది తెల్లది, అది ఎర్రది, పసుపుది అనుకుంటూ చెప్పుకుంటూ పోతే ఓ నాయన 40-50 రకాలు ఉన్నాయి. మొత్తం చౌక. చౌక అంటే ఖర్జూరం, ఖర్జూరం అంటే చౌక. ఇదంతా కూడా జమ్మా మసీద్ సెంటర్ అయితే దొరుకుతాయి. ఇగో మనోడు ఆల్రెడీ షాపింగ్ అయితే చేస్తున్నాడు, మనోడు అయితే వీడియో కూడా తీస్తున్నాడు, నేను కూడా వీడియో అయితే చేస్తున్నా. సో చూడండి మొత్తం ప్రైస్ అయితే ఎంత ఉంది. ఓడి అమ్మ 1600 ఉంది.
కేజీ.
ఇది మొత్తం 1600 ఉంది. బాగా చీప్ అండ్ బెస్ట్ అనుకుంటా.
పావు కేజీ. అప్పుడు కేజీ వెయ్యేగా మరి. మన సైడ్ ఎంత?
మన సైడ్ ఉంటుంది 1000 అంటే మన సైడ్ అంటది అంతే.
ఒక 200-300 ఎక్కువ ఉంటది. ఇంకా అక్కడికి ఇక్కడ తేడా ఏముంది బ్రో?
అంతే అంటావా?
మళ్ళీ ఇక్కడ నుంచి మోసుకెళ్తాం లగేజ్. నీ కిట్ బ్యాగ్ కూడా ఉంది, మర్చిపోయావా?
సర్లే పద, సర్లే పద.
తీసుకుంటాను తీసుకో, నీ మనసు వెరకొట్టాలని కాదు.
అలా అలా ఏం కాదు.
ఇప్పుడు మనకి ప్రైస్ ఒక 500 600 దొరికింది అనుకో పర్లేదు, 1000 రూపాయలు పెట్టాల్సినంత ఇది కాదు ఇది. ఎందుకంటే వాడు ఆల్రెడీ గాలికి పెట్టేశాడు, అన్ని దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి.
అవునవును, సర్లే పద పద.
సరే వెళ్దాం పండి, వెళ్ళి ముందు ఉన్న ఏమో నేను చూద్దాం వీడి దగ్గర. గైస్ ఇదేదో తెల్లగా ఉంది, ఇది కూడా ట్రై చేద్దాం. కిత్నా ఏ? 50 ఏక్ దేదో.
ఆయన కూడా చూపి.
50 రూపాయలు అంట. 50 రూపీసే, 50 రూపాయలు అంట గైస్. ఇది ఎంత ఇస్తారో చూద్దాం. ఓడి అమ్మ, ఎంత బుడ్డ కప్పు 50 రూపాయలా? గాయస్ మీరు తినండి, ముగ్గురు 3 స్పూన్లు తీసుకుందాం దానిలోంచి.
అది మిల్క్ అందులోనే 3 స్పూన్లు.
మరి అదే. సో టేస్ట్ చేయండి గాయస్, టేస్ట్ చేయండి.
లేదు లేదు లేదు, నాకు ఇదిగా
నువ్వు తిను, తినండి తినండి, ఏం కాదు. ఆడ స్పూన్లు ఉన్నాయి, కావాలంటే తిందాం, తినండి. ఎలా ఉందో అడుగుదాం.
ఏంటిది?
ఎలా ఉంది? నచ్చలేదా నీకు?
ఇంకో స్పూన్ అడుగు.
అడుగుదాం తిను. నీకెలా ఉంది?
తప్పకుండా.
సప్పగుందా? తీయగలేదా?
ఇది ఎలా ఉందంటే, లేదు బాగుంది, కానీ బ్రెడ్ ఆమ్లెట్ అదే మన స్వీట్ బ్రెడ్ తింటాం కదా, బ్రెడ్ హల్వా అలా ఉంది.
రకరకాలుగా ఉంది, చెప్పడానికి రావట్లేదు. బ్రెడ్ హల్వా, ఆ బ్రెడ్ హల్వా అనే అనుకుంటా. మరి ఏంటి ఇక్కడ రకరకాలు ఉన్నాయి, ఇక్కడేమో తెల్లగా ఉంది.
ఇంకో స్పూన్ అడుగు.
అది జస్ట్ అట్రాక్షన్ కోసం, నాకు అర్థమైంది, మిమ్మల్ని రప్పించుకోవడానికి అలా పెట్టిండు.
అంతే.
సో మొత్తానికి అయితే తినండి, ఎలా ఉందో చూద్దాం. మనం కూడా ఒక స్పూన్ అయితే తిందాం గైస్.
ఎట్లా ఉంది బ్రెడ్ హల్వా?
బ్రెడ్ హల్వా అనేది కాకపోతే నెయ్యి ఎక్కువ వేసిండు అంతే.
అంతే.
గాయస్ ఇవేంటో తెలుసా? నల్ల గులాబ్ జాములు అంట, బాగున్నాయి చూడడానికి. బట్ ఏంటంటే ఇటేమో తెల్లగుంది, ఇటేమో నల్లగుంది. So black and TV combination బాగుంది.
Khoa khoa khoa.
Khoa కూడా ఉంది.
రబడి మలాయ్, రబడి మలాయ్, రబడి మలాయ్, మలాయ్ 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 బాగుంది.
రౌడీ మలై దీని పేరు, దాని పేరు రౌడీ మలై అంట, దీని పేరు కాలా గులాబ్ జామున్ అంట.
గులాబ్ జామున్.
ఇదేంటిదో మరి షాహీ దుబ్రా.
ठीक है, ठीक है.
అర్థమైందిగా, తిన్నావుగా, వెళ్దాంపా. బాబు సెంట్లు కొంటున్నాడు. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. అంటే keep supporting, love you all, bye bye.